మిత్రులారా, మనకు ఈ తెలంగాణలో ఉన్న సమస్యలు సరిపోవు అన్నట్టు మనకు రోజుకు రోజు వేరు వేరు సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఒక స్లోగన్తో వచ్చాం. ఏంటి అది? మార్వాడి గో బ్యాక్ అని. అసలు దీనికి ఎందుకు వచ్చింది, ఇది రీజన్స్ ఏంటి అన్నది మనం జస్ట్ బ్రీఫ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం I just wanted to share with you people. ఈ కులము, మతము, వర్గము ఇవన్నీ తరతరాలుగా వస్తున్నాయి. సో ఏ విధమైన ఇక్కడ ఒకటే విషయం ఏంటి తెలుసుకోవాలి అని అంటే, ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఒక మెయిన్ ఇష్యూ అవుతుంది. ఒకప్పుడు ఉన్నత వర్గ వాళ్ళు తక్కువ వర్గ వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడము అవన్నీ చేయడం బట్టి ఇప్పుడు రిజర్వేషన్స్ అవి వచ్చాయి. అంబేద్కర్ గారి ఉద్యమం వచ్చింది. తర్వాత ఈ భక్తికి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు భక్తి మూమెంట్స్ వచ్చాయి. అందరినీ ఒకటి, ముఖ్యంగా ఈ హిందూ సమాజాన్ని ఒకటి తీసుకురావాలని ఇస్కాన్ లాంటివి వచ్చాయి. ఎంతమంది దేవుళ్ళు అది దాని గురించి. సో ఇలాంటి అన్ని కులము మతము అన్నీ వస్తున్నాయి. ఇక్కడ మనకు ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషికి మనిషికి పడని సిచ్యువేషన్ వచ్చింది. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ధనము, రెండోది అహంకారము. ఆర్ నార్మల్గా we call ధనము మదము. ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈగో ప్రాబ్లం అనేది మెయిన్. ఈ చిన్న మార్వాడి ఇష్యూస్ లోపల ఏమైంది, తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తి, ఒక మార్వాడి వ్యక్తి కారు పార్క్ చేశాడు. వెనకాల ఒక బైక్, అతను నాన్ మార్వాడి, అతను ఏ కులమో ఏ వర్గమో తెలియదు. సో అతను ఆ పార్క్ కారు నుంచి తీసేయమని చెప్తే దానికి అతను రేజ్ అయిపోయి, ఇక్కడ సమస్య ఏంటి అని అంటే మార్వాడి నాన్ మార్వాడి అనేది కాదు, ఉన్నవాడు లేనివాడు, కారు ఉన్నవాడు మోటార్ బైక్ ఉన్నవాడు, మోటార్ బైక్ ఉన్నవాడికి సైకిల్ ఉన్నది చాలా చీప్గా ఉంటుంది, సైకిల్ ఉన్నవాడికి కాలు నడికిన పోయేటోడు చీప్గా ఉంటాడు. అదేవిధంగా హెలికాప్టర్లో పోయేవాడికి కార్లు ఉన్నవాళ్ళు చీప్గా అవుతారు. ఇది అహంకార ధోరణి, నాకుంది కాబట్టి అని. సో ప్లస్ ఈగో ప్రాబ్లం కూడా అక్కడ ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది దీంట్లో. There is absolutely no right. సరే, అతను రిక్వెస్ట్ చేశాడా, అధికారంతో డిమాండ్ చేసి కార్ పార్క్ తీయమని అన్నారా అన్నది ఒక ఇష్యూ. అతను నేను కార్ పార్కు నువ్వెవరు చెప్పటానికి, నీ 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 స్తోమత ఏంటిది, నేను కార్ మెయింటైన్ చేస్తున్నాను, అది ఆ విధంగా కూడా ఉండొచ్చు. So whatever the issues, మనం అంతా ఒకటి తెలుసుకోవాలి. ఈ విధంగా డిఫరెన్సెస్తోని పోతే ఎక్కడి వరకు పోతాం మనం అల్టిమేట్లీ? అదొకటి చాలా ఆలోచించవలసిన విషయం. ప్రతి దగ్గర మనం డివిజన్స్ చేసుకుంటూ పోతే నా బాడీ లోపలనే ఎడమ చేతికి కుడి చేతికి పడదు, ఎడమ కాలు కుడి.